రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్య ఆరోగ్య రంగాల సమీక్షలో భాగంగా పీపీపీ విధానంలో మెడికల్ కళాశాల ఏర్పాటు ద్వారా డెబ్బై శాతం పేదలకు వైద్యం అందుబాటులో ఉంటుందని, ప్రభుత్వ నియంత్రణలోనే వైద్య కళాశాలలు పనిచేస్తాయని, నాణ్యమైన వైద్య విద్య మరియు ఆధునిక వైద్యం అందుతుందని పేర్కొన్నారు. పేర్కొనడం పట్ల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆల వెంకటేశ్వర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
పీపీపీ విధానంపై ఈ ప్రభుత్వం ప్రతిరోజు ఒక అసత్యాన్ని ప్రచారం చేస్తూ ఉంది. నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపీ వల్ల చాలా మేలు జరుగుతుంది, పీపీపీ విధానంలో ఆ కాలేజీలపై పూర్తి నియంత్రణ ప్రభుత్వానికే ఉంటుందని చెప్పేసి ఒక వాదనని ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం? వాస్తవంగా పీపీపీ విధానంలో ప్రభుత్వ నియంత్రణ ఉంటే అక్కడ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వం నియమిస్తుందా, ప్రైవేటు సంస్థలు నియమిస్తున్నాయా? కాబట్టి ఒకవేళ ప్రభుత్వం నియమించినట్లయితే మరి అప్పుడు తప్పనిసరిగా అక్కడ రిజర్వేషన్లే అమలు చేయాలి. కాబట్టి ప్రైవేట్ మెడికల్ పీపీపీ విధానంలో ఉద్యోగాల నియమ నియామకాల్లో రిజర్వేషన్ యొక్క పూర్తిగా అమలు చేయాల్సినట్టు అవసరం ఉంది. కానీ ఆ విధంగా అమలు చేస్తారా? దాదాపు వీళ్ళు ఆ విధంగా చేయరు. ఇది పూర్తిగా అక్కడ పనిచేసేది ప్రైవేటు ఉద్యోగులు మాత్రమే పనిచేస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. అట్లానే ఇవాళ ప్రైవేటు ఉద్యోగులపై ప్రభుత్వం ఏ విధంగా నియంత్రణ చేస్తుందో మరి మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, వాటిపై ఎందుకు నియంత్రణ లేదు? అవి కూడా వాళ్ళ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద అవి పనిచేస్తున్నాయి, వాటిని ఎందుకు నియంత్రించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఫీజుల కన్నా కూడా అధిక ఫీజులు వసూలు చేస్తుంటే వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అంతేకాకుండా ఇప్పుడు గతంలో అనేక సార్లు కోర్టులు జడ్జిమెంట్లు ఇచ్చినాయి, ప్రభుత్వం హెచ్చరించింది, విద్యార్థులకి, జూనియర్ డాక్టర్స్కి, హౌస్ సర్జన్స్కి, పీజీలకి వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వమని చెప్పేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీని, కానీ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు సరిగ్గా ఇవ్వటం లేదు. అయినా కూడా వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. ఇటీవల ముఖ్యమంత్రి గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ డాక్టర్స్ని హాఫ్ నాలెడ్జ్ డాక్టర్స్ గాను వాళ్ళ వల్ల సమాజానికి మేలు కన్నా కీడే జరుగుతుందని చెప్పేసి దానికన్నా ఏఐని ఉపయోగించుకోవటం మేలు అంటూ ఒక వాదన బయటికి తీసుకొచ్చారు. ఒకవేళ మీరు అనేది కరెక్ట్ అయితే అసలు ఈ మెడికల్ కాలేజ్ మొత్తం ఆపేసేయండి, పీపీపీ విధానంలో కూడా ఎందుకు పెట్టాలి? మీ మీ ఏఐ ద్వారానే వైద్యం ఇప్పించండి. ఈ హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు మీరు ఎందుకు తయారు చేస్తున్నారు? హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు తయారు చేస్తుంది ఎవరు? ఇవాళ పీపీపీ విధానంలో కోటి రూపాయలు కట్టిన వాడికి కేవలం పదిహేను శాతం మార్కులు వస్తే చాలు, అక్కడ మెడికల్ సీట్ ఇస్తాడు. పదిహేను శాతం నూటికి పదిహేను శాతం మార్కులు తెచ్చుకున్న ఆ విద్యార్థి హాఫ్ నాలెడ్జ్ అవుతుందా పావు నాలెడ్జ్ అవుతుందో వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు తయారు మూల కారణమే వాళ్ళ ప్రభుత్వం అయిపోయి అయిపోయినట్లు ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించేసి ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా ఆపేసి పబ్లిక్ సెక్టార్లోనే ఈ పది మెడికల్ కాలేజీని నిర్మించి పూర్తిగా విద్యార్థులకు అందించాల్సినటువంటి అవసరం ఉంది.
మన సమాజంలో మన ముందు రెండు రకాలైన ఆసుపత్రులు, రెండు రకాలైన వైద్య విద్య కొనసాగుతూ ఉంది. గుంటూరులో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కొన్ని దశాబ్దాల పాటుగా దక్షిణ కోస్తా ప్రజలందరికీ వైద్యాన్ని అందించింది, వైద్య విద్యను అందించింది. ఈ రోజుకి ప్రతిరోజు ఇరవై ఇరవై డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఇరవై డెలివరీస్ ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్ జరగాలంటే కనీసం పది లక్షల నుంచి ఇరవై లక్షల ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ప్రతిరోజు మూడు నాలుగు వేల మంది రోగులు అక్కడ వైద్యాన్ని పొందగలుగుతున్నారు. మన పక్కన ఉన్న మంగళగిరి ఎయిమ్స్లో ప్రతిరోజు రెండు వేల ఐదు వందల మంది వైద్యాన్ని పొందుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వ వైద్యశాల అయితే పేదలకి అదొక మంచి అస్త్రంగా, మంచి ఉపయోగపడుతుంది. ఏమాత్రం అప్పుల పాలుగా అవసరం లేకుండా ముందుకెళ్తున్నారు. కానీ ఈ పీపీపీ అనే పద్ధతిలో ఇది చాలా మంచిది. దీనివల్ల ఎక్కువ మందికి వైద్యం అందు అందుద్ది, ఆధునిక వైద్యం అందుద్ది, ఎక్కువ మెడికల్ సీట్లు వస్తాయి అని ఒక అవాస్తవాలను ప్రజల ముందు ఉంచుతున్నారు. ఇప్పటికే ప్రైవేట్ మెడికల్ కళాశాలలో ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటాలో ప్రభుత్వం పేద విద్యార్థులకి, మెరిట్లో వచ్చిన వాళ్ళందరికీ సీట్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ అమలవుతూ ఉంది. సో ప్రత్యేకంగా పీపీపీ ఉండటం వలన ఏ రకంగా అది ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ ఆధిపత్యంలో, ప్రభుత్వ నియంత్రణలో కొనసాగుతుందో స్పష్టంగా చెప్పాలి. ఈరోజు పీపీపీలో ఈ టెండర్లో పాల్గొనడానికి అర్హులు ఎవరయ్యా అంటే నాలుగు వందల ఇరవై బెడ్స్ ఉన్న కార్పొరేట్ కార్పొరేట్ ఆసుపత్రులు, పది సంవత్సరాల అనుభవం ఉన్న ఆసుపత్రులకి అవకాశం ఇస్తున్నారు. అలాంటి ఎన్ని ఉన్నాయి ఈ రాష్ట్రంలో? మ్యాక్సిమం పదికి మించి లేవు. అంటే పది ప్రభుత్వ మెడికల్ కళాశాలని పది మంది కార్పొరేట్ ప్రైవేట్ మెడికల్ కళాశాలకి అందించాలనే పథకమే ఈ పీపీపీ మోడల్ అని భావిస్తూ ఉన్నాను. వారు ఒకసారి ప్రభుత్వ మెడికల్ కళాశాలను వశపరుచుకుంటే సొంతంగా మెడికల్ షాప్ పెడతారు, యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం కమిషన్లు వచ్చే మందులు అమ్ముతారు, సొంతంగా టెస్టులు టెస్ట్ ల్యాబ్స్ లాంటివి పెట్టుకుంటారు. అవసరం ఉన్నా ఉన్నా అవసరం లేకపోయినా టెస్టులు చేయిస్తారు, అనవసరమైన ఆపరేషన్లు చేయిస్తారు. ఆర్ఎంపీ డాక్టర్లని ప్రోత్సహించి తద్వారా ఎక్కువ మంది రోగులను వచ్చేట్టు చూసుకొని వాళ్ళకి వాళ్ళ మీద ఎక్కువ భారాన్ని వేస్తారు. ఇట్లా అన్ని రకాల ప్రైవేట్ రంగంలో ఎలాంటి లోపాలు ఉంటాయో ఆ లోపాలన్నీ ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది.
ముఖ్యమంత్రి గారు యాభై ఎకరాల భూమి ఇచ్చి ప్రైవేట్ వ్యక్తులకి పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలను అప్పచెబుతామని ఒక రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇది అఫీషియల్గా చెప్పినటువంటి అనౌన్స్మెంట్ ఇది. అంటే పీపీపీ మోడల్ అనే దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. టోల్ గేట్లు ఉన్నాయి, గంగానది శుద్ధి ఉంది, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఎక్కడైనా ప్రభుత్వపరమైనటువంటి పద్ధతులు ఉన్నాయా, ప్రైవేట్ పద్ధతులే ఉన్నాయా అది చెప్పాలి. రెండు, దీనికి సంబంధించి ఒక విధాన ప్రకటన చేయాలి. ఇది అవన్నీ సర్వీసెస్, అవన్నీ కూడా airport service, road services, water services, ఇవన్నీ కూడా. ఇది హెల్త్ రిలేటెడ్, ఇది ప్రాథమిక హక్కు. ఇది హక్కుల్ని సర్వీసెస్ని వేరువేరుగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది. హక్కులు వేరు, సర్వీసెస్ వేరు. ఇది మనుషులకు సంబంధించిన విషయం. ఇది ప్రజా ఆరోగ్య రక్షణ అనేది ప్రభుత్వాల బాధ్యత. రాజ్యాంగం మ్యాండేటరీగా నీకు ఇచ్చిన బాధ్యత ఇది. పైగా నీకు శాంక్షన్ అయింది గవర్నమెంట్ సెక్టార్లో, ప్రభుత్వమే కట్టాలి అని అరవై నలభై పర్సెంట్ పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి ప్రాజెక్ట్ ఇది. ఇట్లాంటి ఒక ప్రాజెక్టుని నువ్వు వచ్చి మారుస్తున్నా అని చెబుతున్నావు. ఒక విధాన ప్రకటన కావాలి, ప్రభుత్వం నుంచి విధాన ప్రకటన కావాలి. విధాన ప్రకటన లేకుండా గాలి మాటలు గాలిలో చెబితే కుదరదు. టోల్ టోల్గేట్ వేరు, లేకపోతే ఎయిర్పోర్ట్లు వేరు, ఇంకొక మున్సిపాలిటీలు వేరు, అవన్నీ కూడా రకరకాల పనులు చేసుకుంటున్నారు. But it is not services.